రంగారెడ్డిజిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు మండలంలోని ఫ్యూచర్ సిటీని సందర్శిన మంత్రి భట్టి విక్రమార్క. వచ్చే నెల 8 మరియు 9 తేదీల్లో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్ సదస్సు ప్రాంతాన్ని పరిశీలించడానికి విచ్చేసిన డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క. ప్రపంచంలో ఉన్న పెట్టుబడిదారులను తెలంగాణకు ఆహ్వానించి ఉత్సవాలు జరిపేందుకు సంసిద్ధమవుతున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క పేర్కొన్నారు. నగరంలోని నాలుగు దిక్కుల ఉన్నటువంటి స్థలాలను పరిశీలిస్తున్నారు. అందులో భాగంగా మహేశ్వరంలోని ఫ్యూచర్ సిటీ స్థలాలను అధికారులతో కలిసి పరిశీలించారు. మహేశ్వరంలోనే కాకుండా అటు గచ్చిబౌలి, హైటెక్ సిటీ, దుండిగల్లో స్థలాలను పరిశీలిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఉత్సవాలను జరిపేందుకు 100 ఎకరాలు అవసరం పడుతుందని అన్నారు. ప్రపంచంలోని పెట్టుబడిదారులను, పారిశ్రామిక వ్యక్తులను, ఔత్సాహికులను పిలిపించి దుబాయిలో దుబాయ్ ఫెస్టివల్ అనే కార్యక్రమం జరుపుతుంటారు. అంతకంటే అద్భుతంగా తెలంగాణలో పెట్టుబడిదారులను ఆహ్వానించి పెట్టుబడులు పెట్టేందుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్, వనరులు.